అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం ఒక మంచి పనిమంతునిగా పేరు సంపాదించాలంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన దైనందిక జీవితంలో మనం అందరం కూడా ఏదో ఒక పనిలో ఎంగేజ్ అయి ఉన్నాం. ఒక ఉద్యోగం అవ్వచ్చు, ఒక వ్యాపారం అవ్వచ్చు, ఒక వ్యవసాయం అవ్వచ్చు, ఒక స్టూడెంట్గా చదువుకునేటువంటి ఒక విద్యార్థి అవ్వచ్చు, ఏదైనా సరే అందరం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉన్నాం. ఈవెన్ గృహిణి, ఇంట్లో మరి ఇంటి పనులన్నీ చక్కబెట్టేటటువంటి ఒక చక్కటి గృహిణి అయి ఉండొచ్చు, ఎవరైనా సరే. అయితే ఈ మనిషి మంచి పని తనం కలిగినటువంటి వ్యక్తి అని అనిపించుకోవాలని అంటే మనం కొన్ని నియమాలను మనం పాటించగలిగితే ఖచ్చితంగా మనం కూడా ఒక గుడ్ ఎంప్లాయర్ కింద, లేదా చాలా సమర్థవంతమైనటువంటి పనిమంతుడితనం, ఏదైనా పని అప్పగిస్తే అది పూర్తయిపోతుంది అనేటువంటి పేరు మనం సంపాదించగలుగుతాం. జనరల్గా పని చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఒకరికి విపరీతమైన బద్ధకం ఉంటుంది, లేజీగా ఉంటారు, చేద్దాంలే చూద్దాంలే అనేటువంటి భావం ఉంటుంది, పని మీద ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది యాక్టివ్గానే ఉంటారు, అంటే ఇచ్చినటువంటి పనిని ఇచ్చినటువంటి సమయానికి చేస్తారు, పెద్దగా అది ఉత్సాహం నిండినటువంటి పరిస్థితి కాదు. ఇది మనం చేయాలి కాబట్టి, మన జీతం తీసుకుంటున్నాం కాబట్టి, ఈ పని అప్పగించారు కాబట్టి చేయాలి అంటే ఎక్కువ మైండ్తో ఆలోచించి క్రియేటివిటీ ఆలోచనతో ఉండరు వాళ్ళు. ఎక్కడైనా చిన్న అడ్డంకి వస్తే దాన్ని ఏదో రకంగా అధిగమించి పని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా మారిపోవడం అనేది కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉండదు. ఇక తర్వాత కేటగిరీ డైనమిక్గా ఉండేటటువంటి పనిమంతులు. వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆ పరిస్థితులకి అడ్జస్ట్ అయ్యి ఆ చక్కబెట్టుకుని ఆ పని పూర్తి చేయటం, కొంచెం మైండ్ పెట్టి ఆలోచించటం, నువ్వు ఇచ్చినటువంటి పనినే కాకుండా వాళ్ళు దానికి ఏమన్నా కొంచెం యాడ్ చేసి ఇంకొంచెం మంచిగా, అంటే నువ్వు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ దాటి నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తావో ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కొద్దిగా మంచిగానే మెరుగ్గానే పనిచేసేటటువంటి వాళ్ళు. సో డైనమిక్ నేచర్ ఉన్నటువంటి మనుషులు. ఇంకొక కేటగిరీ ప్రోయాక్టివ్, అంటే నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో ఏం చెప్తావో అది ముందే ఊహించుకొని, అంటే భవిష్యత్తును కూడా అంచనా వేసుకుని మనం చెప్పిన దానికన్నా సరే మరింత ఎక్కువ బాధ్యత తీసుకొని మనం ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు ఇవ్వటం. మల్ మల్టీ టాస్కింగ్ అంటే నువ్వు ఒక పని చెప్తే దానికి అడిషనల్గా ఇంకేదో అవసరమో ఆ పని కూడా చేసేటటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు. అంటే పూర్తిగా బాధ్యత తీసుకోవడంతో పాటు నా పని అనేటువంటి ఆలోచన, అంటే మనం తీసుకుంటున్నటువంటి జీతానికి రెమ్యూనరేషన్కి సంబంధం లేనటువంటి విధంగా అది సమయాన్ని వెచ్చించడం అవ్వచ్చు, వాళ్ళ యొక్క శ్రమను వెచ్చించడం అవ్వచ్చు, వాళ్ళ తెలివితేటలను వెచ్చించడం అవ్వచ్చు, చాలా క్రియేటివ్ థింకింగ్తో పనిచేసేటటువంటి వాళ్ళు ప్రోయాక్టివ్ నేచర్ ఉన్నటువంటి వాళ్ళు. అయితే మనం ఒకసారి చెక్ చేసుకోవాలి అసలు మనం ఎక్కడ ఉన్నామని.
అలాగే మన దగ్గర పనిచేసే వాళ్ళని కూడా మనం ఒక అంచనాకు రావాలి. వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు అంటే లేజీగా ఉన్నారా, యాక్టివ్గా ఉన్నారా, డైనమిక్గా ఉన్నారా, ప్రోయాక్టివ్గా ఉన్నారా. ఇది కనుక నువ్వు అబ్జర్వ్ చేసుకోగలిగితే ఎవరిని ఏ ప్లేస్లో పెడితే వర్క్ అవుతుందో ఖచ్చితంగా అది నీకు చాలా బెనిఫిట్గా ఉండే పరిస్థితి ఉంటుంది. లేజీగా ఉన్న వాళ్ళని నువ్వు పాపం ఎంత మోటివేట్ చేద్దామన్నా కొన్ని సందర్భాల్లో అది పని అవ్వదు. కారణం ఏంటంటే ఇంకా అంతే, వాళ్ళ యొక్క నేచర్ అంతే, వాళ్ళకున్న తెలివితేటలు అంతే, వర్క్ పట్ల వాళ్ళకి సరైనటువంటి నిబద్ధత లేకపోవటం, లేదా దానికి అవసరమైనటువంటి స్కిల్స్, నైపుణ్యాలు లేకపోవడం, ఆ సామర్థ్యాలు లేకపోవటం కూడా ఒక కారణంగా మనం భావించవచ్చు. వాళ్ళని అవసరమైతే కొనసాగించవచ్చు, అంటే ఇతర ఇతర కారణాల వల్ల, అబ్లిగేషన్స్ వల్ల, లేదా నువ్వు వాళ్ళ పట్ల ఒక జాలి దయ చూపించి కంటిన్యూ చేయొచ్చు, లేదా వాళ్ళని వాళ్ళని ఉంచినా నీకు పెద్ద ప్రయోజనం ఉండదు, తీసేసినా నీకు వచ్చేటటువంటి నష్టమే ఉండదు. అయితే ఈ కేటగరైజ్ చేసుకున్న దాన్ని మనం ముందుగానే ఊహించుకుని ఎవరిని ఏ ప్లేస్లో చే పెడితే మనకి మంచి ఫలితాలు వస్తాయన్న దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. సో నీ సామర్థ్యాలని మించినటువంటి సామర్థ్యాలు ఉన్నప్పుడు నువ్వు జలసీ ఫీల్ అయిపోవడం కాకుండా వాళ్ళని నువ్వు నీ కోర్ కమిటీలో కనుక నువ్వు యాడ్ చేసుకోగలిగితే నీకు చాలా మంచి జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ తెలివితేటలకు వాళ్ళ తెలివితేటలు యాడ్ అవ్వడం, నీ కష్టానికి వాళ్ళ కష్టం యాడ్ అవ్వడం, నువ్వు క్రియేటివ్గా ఆలోచించే మనస్తత్వానికి ఇంకొంచెం క్రియేటివ్గా పనిచేసేటటువంటి పరిస్థితి ఉండి ఆర్గనైజేషన్ మరింత సమర్థవంతంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇది ఏమే ఏ మనిషికైనా, ఒక ఓనర్ అవ్వచ్చు, ఒక ఆర్గనైజేషన్ రన్ చేసేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే తన దగ్గర ఉన్నటువంటి ఆ స్టాఫ్ని వాళ్ళ యొక్క పనితనాన్ని బట్టి మనం అంచనా వేసుకోవటం. నిజంగా సంస్థ అభివృద్ధి చెందాలని అంటే చేసే వాళ్ళతో చేయించుకోవడం కన్నా కూడా మోటివేషన్ అనేది వాళ్ళకి ఇవ్వటం, ఏ రకంగా ప్రేరణ ఇస్తే పని పూర్తవుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో కూడా మనం ఉండాలి. అయితే చాలా సందర్భాల్లో మనం మోటివేట్ చేసే కన్నా కూడా డిసిప్లిన్ అలవాటు చేస్తే, క్రమశిక్షణ అలవాటు చేస్తే, అంటే ఎప్పుడు ఏం చేయాలో అది చేసేటటువంటి విధంగా కనుక వాళ్ళని మనం మోటివేట్ చేయగలిగితే, ఆ డిసిప్లిన్ కనుక వాళ్ళని అలవాటు చేయగలిగితే ఖచ్చితంగా నీకు సత్ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి. అంటే మోటివేషన్ కన్నా పవర్ఫుల్ డిసిప్లిన్. ఎవరైనా సత్ఫలితాలు సాధిస్తున్నారని అంటే తను విపరీతమైనటువంటి తెలివితేటల కన్నా కూడా క్రమం తప్పకుండా చేసేటటువంటి పని, సాధన. తెలివితేటలు తక్కువగా ఉన్న వ్యక్తులు కూడా నిరంతరం ప్రాక్టీస్ చేయటం వల్ల సత్ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఏదైనా సరే మనం సాధించాలని అంటే. సో ఇది మనం అంచనా వేసుకోవాలి. అయితే ఒక లేజీగా ఉన్నటువంటి మనిషిని అంటే వాళ్ళ పనిలో కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి మనిషిని మరి మనం మోటివేట్ చేసి బాగా పనిచేసే విధంగా, అంటే వాళ్ళు ఉన్నటువంటి స్థాయి నుంచి మరొక స్థాయికి మనం ముందు తీసుకెళ్ళాలని అంటే కొన్ని విషయాలు మనం వాళ్ళకి నేర్పడం ద్వారా, అంటే బాధ్యత తీసుకోమని చెప్పడం. నువ్వు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలంటే వ్యక్తిగతంగా నువ్వు మంచి పనిమంతులు అనిపించుకోవాలంటే మొట్టమొదటి నువ్వు చేయాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఆ పని నాది అనేటువంటి ఫీలింగ్ నీ దగ్గర ఉండాలి. ఎవరైతే బాధ్యత తీసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ పని పూర్తి చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. వంకలు చెప్పం, టైం సరిపోలేదు, ఎవరు సహకరించలేదు, పరిస్థితులు ఎలా అడ్డొచ్చినాయి, ఇవన్నీ చెప్పేటటువంటి పరిస్థితి ఉండదు బాధ్యత తీసుకుంటే. సో బాధ్యత తీసుకోవడం కనుక అలవాటు చేసుకోగలిగితే నువ్వు మంచి పనివంతుడు అవుతావు. కింద ఉన్నటువంటి వాళ్ళని పైకి తీసుకురావాలంటే బాధ్యత తీసుకోమని వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం మన దగ్గర ఉంటుంది. అలాగే సమయపాలన, ఎప్పుడు ఏం చేయాలో అది చేసేటటువంటి పరిస్థితిలో ఉండాలి. కొంతమందికి చాలా బోరింగ్గా ఉంటుంది పని మొదలు పెట్టాలని అంటే. చిన్న రూల్ పెట్టుకోండి, నీకు ఎంత బోరింగ్గా ఉన్నా, ఎంత ఇష్టం లేని పని అయినా సరే కనీసం ఒక పది నిమిషాలు చేయాలి అనేటువంటి నియమం కనుక పెట్టుకుంటే పది నిమిషాల తర్వాత అది ఎంత సమయానికన్నా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు మొదలు పెట్టకపోతేనే ఇక్కడ సమస్య. ఈవెన్ స్టూడెంట్ కూడా అసలు పుస్తకం తీసే ఇంట్రెస్ట్ లేకపోయినా సరే ఒక పది నిమిషాలన్నా ఖచ్చితంగా చదవాలని నియమం పెట్టుకుని పుస్తకం తీసి చదివితే ఖచ్చితంగా అది కొంచెం మంచి ఫలితాలకి దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ నియమం మనందరం కూడా పాటించాలి. మనుషులు మనం కాబట్టి చాలా రకాలైనటువంటి ఇష్యూస్ ఉంటాయి. ఎప్పుడైతే ప్రేరణ నీకు లోపించుతో, ఎప్పుడైతే పని చేయకుండా వాయిదా వేయాలని నీకు అనిపించినప్పటికీ కూడా ఆ పనిని మనం చేసేటటువంటి ప్రయత్నం, ఒక పది నిమిషాల పాటు ఆ పనిని చేసేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా ఆ పని పట్ల మనకి ఇంట్రెస్ట్ పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనం ఈ విషయాలు జాగ్రత్తగా గమనించి నువ్వెక్కడున్నావో కూడా ఒకసారి చెక్ చేసుకో. నువ్వు లేజీగా ఉన్నావా, యాక్టివ్గానే ఉన్నావా, డైనమిక్గా ఉన్నావా, ప్రోయాక్టివ్గా ఉన్నావా, ఇవన్నీ నువ్వు చెక్ చేసుకుని నువ్వు ఎక్కడున్నా దాని పై స్థాయికి నువ్వు వెళ్ళటానికి నువ్వు ప్రయత్నం అనేది చేయాలి. ఎప్పుడు కూడా క్రియేటివ్ థింకింగ్తో ఆలోచించండి, ఏదో సాధారణమైనటువంటి విధంగా కాకుండా. తర్వాత మనం ఒక పని చేసేటప్పుడు ఒక ప్లానింగ్ అనేది ఉండాలి, ఈ పని ఇప్పటికీ కంప్లీట్ అవుతుందని. At the same time communication కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రాబ్లం ఎలా వస్తుందని అంటే, ఎవరైనా నీకు పని అప్పగించినప్పుడు ఆ పని నువ్వు చేస్తూ ఉన్నప్పుడు అయిపోతే అయిపోతుందని, ఈవేళ నేను ఈ పని పూర్తి చేసేస్తానని చెప్పాలి. లేదా అవ్వకపోతే ఈ పని ఇంత సమయం పడుతుంది అనేటువంటి విషయం కూడా చెప్పాలి. అది నీ వ్యక్తిత్వానికి ఒక నిదర్శనం. చాలామంది ఏం చేస్తారంటే తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏదున్నా సరే ఆ కమ్యూనికేషన్ ఇవ్వటం అనేది కూడా నువ్వు నేర్చుకోవాల్సినటువంటి చాలా ప్రధానమైనటువంటి లక్షణం. కమ్యూనికేషన్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా మిస్అండర్స్టాండింగ్ అనేది ఛాన్స్ ఉండదు. అదొకటి, నువ్వు చాలా మంచి పనివంతుడు, నీకు గుడ్ ఇంప్రెషన్ నీ మీద రావాలి అని అంటే చాలామంది ఏం చేస్తారంటే సమస్యలు చెప్తూ ఉంటారు వెళ్ళి.
పలానా వాళ్ళు ఇలా ఉన్నారు, ఈ సమస్య ఇలా ఉందని. సమస్యతో పాటుగా ఆ సమస్యకి పరిష్కారం చెప్పగలిగినటువంటి స్థాయి నీదైతే ఖచ్చితంగా నీకు గుడ్ ఇంప్రెషన్ వస్తుంది. నీకు మరింత ముందుకెళ్ళడానికి లేదా అది ఫైనాన్షియల్గా నీకు బెనిఫిట్ పొందడానికి కానీ, ఒక ప్రమోషన్ రావడం కానీ, లేదా మరింత ఉన్నతమైనటువంటి స్థితిలోకి నువ్వు ఉండడానికి కానీ అది అవకాశం అనేది ఉంటుంది. సో ఇది ప్రోయాక్టివ్ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రధానమైన లక్షణం. వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు ప్రాబ్లమ్ని, ఈ ప్రాబ్లమ్ని ఈ రకమైనటువంటి సొల్యూషన్ ఉందనేటువంటి విషయం కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఈ ఈ విషయాలన్నింటినీ గమనించి ఎప్పుడైనా సరే మనం ఒక పని చేసామనంటే ఈ మనిషికి ఈ పని అప్పగిస్తే ఇది పూర్తయిపోతుంది అనేటువంటి నమ్మకాన్ని మనం సంపాదించగలగాలి. ఎలా వస్తుంది ఆ నమ్మకం? పని మీద నువ్వు శ్రద్ధ పెంచుకోవటం, పనిని ప్రేమించటం, సమయానికి పూర్తి చేయాలనేటువంటి కమిట్మెంట్తో ఉండటం, డిసిప్లిన్, క్రమశిక్షణ కలిగినటువంటి పని విధానం, ఇవి కనుక నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు ప్రోయాక్టివ్ అయినటువంటి ఉద్యోగస్తుడిగా తయారవుతావు, నమ్మకం అనేది సంపాదించగలుగుతావు, ఉన్నతంగా ఎదిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఈ విషయాలన్నింటినీ ఒకసారి ఆలోచన చేసుకొని ఎవరికాళ్ళు సెల్ఫ్ చెక్ చేసుకోండి. నేనే స్వయంగా చేస్తానా, లేదా ఎవరి మీద ఆధారపడతానా, నాకు ఈ పని చేయడానికి ఇంట్రెస్ట్ ఉందా లేదా, నిజంగా పూర్తి ఎఫర్ట్స్ పెడుతున్నానా లేదా, ఇంకా నాకు ఏమైనా నైపుణ్యాలు అవసరమా, ఇవన్నీ నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు, అంటే సెల్ఫ్ రియలైజేషన్ అంటాం, ఖచ్చితంగా నువ్వు దాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ప్రయత్నం చేస్తావు. కానీ చాలామంది అది చెక్ చేసుకోకపోవటం వల్లే వెనకబడిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైనా వర్క్ is worship అని భావించగలిగిన వాళ్ళు, లేదా ఫలితాన్ని ఆశించకుండా పని మీద దృష్టి పెట్టి ఎంత బాగా చేయొచ్చో అంత బాగా చేసినటువంటి వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఒక సాధారణమైనటువంటి ఉద్యోగి సీఈఓ అయిపోయాడు అని అంటే ఎందుకు అయిపోతాడు? తనలో ఆ ప్రోయాక్టివ్ లక్షణాలు ఉన్నాయి కాబట్టి, పని పట్ల కమిట్మెంట్ ఉంది కాబట్టి, నమ్మకాన్ని సంపాదించుకోగలిగాడు కాబట్టి ముందుకెళ్ళాడు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండివిజువల్గా చేసేటటువంటి పనుల కన్నా కూడా టీమ్గా చేసేటటువంటి పనులు ఎక్కువగా ఉన్నాయి. సో టీంతో కలిసేటటువంటి, అంటే టీమ్ ప్లేయర్, బెస్ట్ టీమ్ ప్లేయర్గా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉండాలి. అంటే అక్కడ ఉన్నటువంటి మనుషులకి అడ్జస్ట్ అవ్వాలి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకి అడ్జస్ట్ అవ్వాలి, అందరితోనూ చక్కటి కమ్యూనికేషన్ మెయింటైన్ చేసి ముందుకెళ్ళేటటువంటి లక్షణాలు కూడా మన దగ్గర ఉండాలి. కాబట్టి మీరు ఒక బెస్ట్ ఎంప్లాయర్ అనిపించుకోవాలని అంటే, ఎంప్లాయీ అని అనిపించుకోవాలన్నా, ఎంప్లాయర్ అని అనిపించుకోవాలన్నా మన దగ్గర ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఏం చేస్తే బెటర్గా ఉంటాం అనేటువంటి ఆలోచనతో ఉండాలి. ఖచ్చితంగా ఇవన్నీ మన జీవితానికి ఉపయోగపడే అంశాలు. నువ్వు హ్యూమన్ రిసోర్సెస్ని మేనేజ్ చేయడమే ఈరోజు ప్రధానమైనటువంటి పెద్ద సమస్య. మనుషులు ఉన్నారు, కానీ ఆ మనుషుల్ని మేనేజ్ చేయడం అనేది చాలా లౌక్యంతో కూడుకున్నటువంటి వ్యవహారం. చాలా చక్కగా అన్నింటినీ బేరీజ్ వేసుకొని ఎవరిని ఎక్కడ ఉంచాలి అనే నిర్ణయం నువ్వు తీయాలి అని అంటే ముందు నువ్వు అసలు వాళ్ళ యొక్క పనితనాన్ని అబ్జర్వ్ చేసుకున్నప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోగలవు.
కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మీరు కూడా మీ యొక్క పనితనాన్ని ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటుగా నీ దగ్గర ఉన్నటువంటి ఎవరైనా పనిచేసేటటువంటి వాళ్ళని ఏ రకంగా మోటివేట్ చేయాలి, ఏ రకంగా డిసిప్లిన్లో పెట్టాలి, ఏ రకంగా వాళ్ళని ఎంకరేజ్ చేసి నీ యొక్క పనితనం వాళ్ళ పనితనం ఇంప్రూవ్ అవడంతో పాటు నీ యొక్క రిజల్ట్స్ని ఇంప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా అందరం బాగుంటాం, వాళ్ళు డెవలప్ అవుతారు, మనం కూడా డెవలప్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.